Hello viewers, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో పాలకూర మటన్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇది చేయడం చాలా ఈజీ, చాలా రుచిగా ఉంటుంది. ఇది అన్నం, చపాతీ, జొన్న రొట్టె, పరాఠా, పూరి దేంతో అయినా తినొచ్చు. దీనికోసం నేను మూడు కట్టలు పాలకూర, హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. పాలకూర కొలత లేదండి, మీరు ఎంత వేసుకున్నా కూడా బాగుంటుంది. పాలకూర ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువే తీసుకోండి. పాలకూర మటను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నేను దీన్ని కుక్కర్లో చేస్తున్నాను, మీరు కావాలంటే బయట కూడా చేసుకోవచ్చు. ముందుగా కుక్కర్ పొయ్యి మీద పెట్టి మూడు స్పూన్లు నూనె పోసి వేడెక్కనివ్వాలి. నూనె వేడెక్కిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత మీ దగ్గర ఉంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లేదా ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మటన్తో పాలకూర కానీ గోంగూర కానీ వండాలనుకున్నప్పుడు చాప్స్ కానీ లేదా ఇలా ఫ్యాట్ ఉన్న మటన్ కనుక తీసుకుంటే కూర చాలా రుచిగా ఉంటుంది. వేగిన ఉల్లిపాయల్లో ఈ మటన్ వేసి బాగా కలపాలి. మటన్ బాగా కలిపిన తర్వాత చిటికెడు పసుపు వేసి మళ్ళీ కలపాలి. మటను నూనెలో ఎంత వేగితే అంత రుచిగా ఉంటుంది కూర. మటన్ ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లోనే ఉడకనివ్వాలి. మూత తీసి నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు కలుపుకోవాలి. నీళ్ళంతా ఇంకిపోయిన తర్వాత తగినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు స్పూన్లు వేస్తున్నాను. మీ రుచికి తగ్గట్టు ఎక్కువ తక్కువ వేసుకోండి. కానీ నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. మటన్లో నీళ్ళు ఇనకకపోతే నీసు వాసన వస్తుంది. నీళ్ళు బాగా ఇనికితేనే నీసు వాసన పోతుంది. ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. పాలకూరలో ఉప్పు తక్కువే పడుతుంది. నీళ్ళన్నీ ఇనికిన తర్వాత గ్లాస్ నీళ్లు పోసి నిలువుగా చీల్చుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. కుక్కర్ చల్లారిన తర్వాత లిడ్ తీసి చూస్తే పైన చూడండి ఎంత నూనె ఉందో. మనం నూనె తక్కువే పోసాము, కానీ ఇదంతా కూరలో ఉన్న ఫ్యాట్ కరిగి ఇలా నూనెలాగా కనిపిస్తుంది. మటన్ ఉడికిందా లేదా చూడడానికి స్పూన్లో ఒక పీస్ తీసుకుని చల్లనీళ్ళు పోసి ఇలా ప్రెస్ చేస్తే మనకి తెలిసిపోతుంది. మటన్ ఉడికింది కదా, ఇప్పుడు మనకు కావాల్సినంత పాలకూర కూడా వేసి కలిపి మూత పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు సిమ్లోనే ఉడకనివ్వాలి.
పాలకూర కనుక ముదురుగా ఉంటే ఇంకొంచెం సేపు ఎక్కువ ఉడకనివ్వాలి. ఏ మసాలాలు అక్కర్లేని పాలకూర మటన్ కర్రీ రెడీ అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.